హరే కృష్ణ. ఈ రోజు నుండి మనం Ambarishudu చరిత్ర తెలుసుకోబోతున్నామండి. భాగవతం నవమ స్కందం అంబరీష ఉపజ్ఞానం నుండి. Ambarishudu గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మనిషి జీవించడానికి ఆ యొక్క పాత్ ఎలా ఉండాలి, ఏ ఏ రూల్స్ ఫాలో అవ్వాలి, ఆ మొత్తం సిలబస్ ఏంటి అని అంటే, Ambarishudu ఏదైతే జీవన విధానాన్ని ఆచరించాడో అదే సమస్త మానవులు కూడా ఫాలో అవ్వాల్సిన పాత్ అని ఆచార్యులు, గురువులు, గొప్ప గొప్ప వాళ్ళందరూ చెప్తున్నారంట. అంత గొప్ప ఆ Ambarishudu లో ఏముంది అని అంటే, ఒకరోజు దుర్వాస మహర్షి అండి. దుర్వాస మహర్షి ఎవరు? బ్రాహ్మణుడు, సన్యాసి, గొప్ప హిమాలయ తపస్వి. అంత తపోశక్తి ఉన్నవాడు ఒకసారి అంబరీషుడిని శపిస్తే శాపం ఫలించకపోగా అతనికే దానివల్ల ఎఫెక్ట్ తగిలి మొత్తం ముల్లోకాలన్నీ కాపాడమని తిరిగినా గానీ భగవంతుడు కూడా కాపాడలేదండి. కానీ Ambarishudu కాపాడాడు. అంటే అతని యొక్క శక్తి ఎలా ఉంది, అంత శక్తి లభించడానికి గల రీజన్స్ రేపటి నుండి చూద్దాం.